మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పులివెందుల ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తున్నట్లు కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో విపరీతమైనటువంటి ట్రోల్ జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతి సందర్భంగా ఇడుపులపాయలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన ఎమ్మెల్యే పదవికి, అదేవిధంగా వైఎస్ అవినాష్ రెడ్డి కడప పార్లమెంటు పదవికి రాజీనామా చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కడప పార్లమెంటు బరిలో నిలుస్తాడన్నటువంటిది ఈ ట్రోల్స్ జరుగుతున్నటువంటి వార్త యొక్క సారాంశం. దీనిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారికంగా ఖండించకపోవడంతో ఈ వార్తలో నిజముంది అన్నటువంటిది మీడియాతో పాటు ప్రజలు కూడా నమ్మినటువంటి పరిస్థితి. అయితే 2-3 రోజులుగా జరుగుతున్నటువంటి ఈ ప్రచారంలో వాస్తవం లేదని వైఎస్ఆర్ ఘాట్ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి నివాళులర్పించి దీనిపైన ఎలాంటి ప్రకటన చేయకపోవడంతో స్పష్టమైనటువంటి పరిస్థితి అయితే కనిపించింది. ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కడప పార్లమెంటుకు పోటీ చేస్తారు. కడప పార్లమెంటుకు పులివెందుల అసెంబ్లీకి అన్నా తమ్ముళ్ళు ఇద్దరూ రాజీనామా చేయబోతున్నారన్నటువంటి వార్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఎక్కువ కలకలం రేపింది ఇతర పార్టీల కన్నా. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభిమానులు కావచ్చు, ఇప్పుడే ఫలితాలలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి విజయాన్ని చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి 11 అసెంబ్లీ స్థానాలను చూసి ఇప్పటికే చాలా బాధపడుతున్నటువంటి నేపథ్యంలో మరొకసారి తమ అధినేత తీసుకునే ఈ నిర్ణయం తమ పార్టీకి శాపంగా మారుతుందా అన్నటువంటి భయాందోళన అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కనిపించింది. దానికి స్పష్టమైనటువంటి కారణాలు కూడా ఉన్నాయి. కడప పార్లమెంటు పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే ఒక అసెంబ్లీ నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ గెలిచింది. జమ్మలమడుగు నుంచి చదిపిరాళ్ళ ఆదినారాయణ రెడ్డి భారతీయ జనతా పార్టీ నుంచి విజయం సాధించారు. పులివెందుల బద్వేల్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా పోటీ చేసినటువంటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, బద్వేల్ నుంచి డాక్టర్ సుధా విజయం సాధించారు. మిగతా 4 అసెంబ్లీ నియోజకవర్గ స్థానాలు కడపలో రెడ్డప్ప గారి మాధవిరెడ్డి, కమలాపురంలో పుత్తా చైతన్యరెడ్డి, మైదుకూరులో సుధాకర్ యాదవ్ తో పాటు ప్రొద్దుటూరులో నంద్యాల వరదరాజు రెడ్డిలు తెలుగుదేశం పార్టీ నుంచి విజయం సాధించారు. అంటే దీంట్లో 7 అసెంబ్లీ స్థానాలు కడప పార్లమెంటులో ఉంటే 5 అసెంబ్లీ స్థానాలను కూటమి అభ్యర్థులు గెలుచుకోవడం జరిగింది. వాళ్ళకు వచ్చినటువంటి ఓట్లను బట్టి కూడా తెలుగుదేశంకు వచ్చినటువంటి ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల కన్నా వచ్చినటువంటి ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఎంపీ ఎన్నికలలో కొంత పోల్ మేనేజ్మెంట్లో కావచ్చు, లేదంటే పోలరైజ్డ్ కావచ్చు, లేదా వైఎస్ షర్మిల గెలుస్తుంది అన్నటువంటి కారణంతో కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఓటర్లు అవినాష్ రెడ్డిని ఎలాగైనా పార్లమెంటులో అడుగు పెట్టేయకూడదు కాబట్టి గెలిచేటటువంటి షర్మిలాకి వేయాలన్నటువంటి ఒక ఆలోచన ధోరణితో కొన్ని ఓట్లు ఒక పార్టీకి పడాల్సినటువంటివి మరొక పార్టీలోకి పడినటువంటి నేపథ్యంలో 60,000 మెజార్టీతో వైఎస్ అవినాష్ రెడ్డి కడప పార్లమెంటు నుంచి గెలిచారు. అయితే ఈసారి అలాంటి పరిస్థితులు ఉండవు కాబట్టి కడప పార్లమెంటుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోటీ చేసినా కానీ చేదు ఫలితాలను సాధించాల్సి వస్తుంది అన్నటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అనుకున్నారు. పొరపాటుగా ఏదైతే ఎవరి మాట వినకోని సీతయ్య లాంటి మెంటాలిటీ ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కడప పార్లమెంటుకు రాజీనామాలు చేసి వెళ్ళిపోతే ఒకవేళ కడప పార్లమెంటులో ప్రతికూల ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఇంకా నామరూపాలు లేకుండా పోతుందన్నటువంటిది వాళ్ళలో భయం కనిపించింది. అయితే జగన్మోహన్ రెడ్డి రాజీనామాలంతా ఉత్తదే, అదంతా గ్యాస్ అని తేలిపోవడంతో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఊపిరి పీల్చుకున్నట్లుగా రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. గతంలో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ వివేకానంద రెడ్డిలు తమ అసెంబ్లీ, పార్లమెంటు స్థానాలకు రాజీనామాలు చేసి ఒకరి స్థానంలో ఒకరు మరొకసారి పోటీ చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. తెలంగాణ రాజకీయాలలో కేసీఆర్ రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నప్పటికీ కూడా ఆ రాజకీయ పరిస్థితులు వేరు, నేటి రాజకీయ పరిస్థితులు వేరు. కాబట్టి అన్ని ప్రతికూల పరిస్థితులన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చుట్టూ ఉన్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఒకవేళ నిజంగా అలాంటి నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా అది కూటమికి లాభిస్తుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పతనానికి దారితీస్తుందని రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తూ వచ్చారు. అయితే ఎవరైనా ఒక రాజకీయ నేత తనంతకు తాను గోతిలో పడాలని కోరుకోను కాబట్టి ఖచ్చితంగా ఓడిపోయేటటువంటి పరిణామాలు ఉన్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఒకవేళ అలాంటి ఆలోచన ఉన్నా వెనుకడుగు వేసి ఉంటాడని కూడా జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా మెలిగినటువంటి ఒక రాజకీయవేత్త చెప్తా ఉన్నాడు. ఎందుకంటే రాజకీయాలలో హత్యల కన్నా ఆత్మహత్యలే ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అలాంటి ఆత్మహత్య ధోరణి లాంటి రాజీనామాల అస్త్రాన్ని జగన్మోహన్ రెడ్డి ఎక్కడ సంధిస్తాడో అన్నటువంటిది వైకాపాలో అందరూ భయపడ్డారు. ఆయన అభిమానులు కూడా కలత చెందారు. అయితే సోషల్ మీడియాలో వచ్చినటువంటి కథనాలను ఖండించని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారికంగా ఖండించకపోవడంతోనే ఈ ప్రచారం విస్తృతంగా జరిగింది. వైఎస్ఆర్ జయంతి వరకు అందరూ ఉత్కంఠతో ఏం జరుగుతుందో ఈ రాజీనామాల పరిణామాల వల్ల అన్నటువంటిది ఒక ఉత్కంఠ అయితే నడిచింది. అయితే ఇప్పటికి తేటతెల్లం అయిపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పులివెందుల అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి, కడప పార్లమెంటుకు వైఎస్ అవినాష్ రెడ్డి రాజీనామాలు చేయడం లేదు. వారు రాజీ అయిపోయారు తప్ప రాజీనామాల జోలికి వెళ్ళే పరిస్థితి అయితే లేదన్నటువంటి తేటతెల్లమైంది.